Good morning all, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇందాక ఆ కొంగ ఎగిరిపోతుందని నేను మాట్లాడలేదండి. ఈ కర్రీ కనుక కర్నాటక స్టైల్లో చేశారంటే బౌల్ మొత్తం ఖాళీ. ఇంతకీ కర్రీ ఏంటంటారా? అదేనండి, చిక్కుడుకాయలు వస్తున్నాయి కదా ఇప్పుడు వింటర్ సీజన్లో. చిక్కుడుకాయ, అలాగే నా దగ్గర టూ ఆలు ఉంటే ఆలు, బఠానీ, ఇవన్నీ కలిపి కర్నాటక స్టైల్లో కర్రీ చేస్తున్నాను. దానికి ఒక అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను, రెండు ఆలు తీసుకున్నా, బఠానీ మీ ఇష్టం అండి, మీ ఇష్టం వచ్చిన ఫ్రోజన్ బఠానీ తీసుకున్నా నేనైతే. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఏ కర్రీలోకైనా మనం కామన్గా వేసే క్రిస్టల్ సాల్ట్, కారం, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న అరచిప్ప కొబ్బరి చిప్ప తీసుకున్నాను, మూడు టమాటాలు, నాలుగు తీసుకున్నానండి, నాలుగు టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు, ఈ మూడు కలిపి మనం మసాలా ప్రిపేర్ చేస్తాము. కొబ్బరి, టమాటా, వెల్లుల్లి అంతే, ఇంకా ఏ మసాలా వేయమండి దీంట్లో. అలాగే ఒక చిన్న కొంచెం పసుపు, ఒక పించ్, ఇంకా రెండు ఉల్లిపాయలు. ఇంకా చిక్కుడుకాయలు లేకపోతే ఎలా చెప్పండి కర్రీకి. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. వీటితో చపాతీకి, సంగటికి, రైస్లోకి, అసలు దేనిలోకైనా అదిరిపోయే కాంబినేషన్ కర్నాటక స్టైల్ చిక్కుడు బఠానీ ఆలు కర్రీ చూపిస్తా మీకు. గ్రేవీ మళ్ళీ థిక్గా వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం కుక్కర్లో నేను రెండు గంటలు ఈ గంటతో నూనె వేసుకున్నాను. దీంట్లో ఏ స్పైసెస్ యాడ్ చేయము, డైరెక్ట్ కర్రీ చేసేసుకోవడమే. అలాగే పోపు కూడా అవసరం లేదండి కర్రీకి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి.
ఆనియన్స్ వేగటానికి కొంచెం పసుపు, అలాగే కూరకు సరిపడా వేసేసాను ఒకసారి నేను. ఇంకా కొంచెం సాల్ట్, ఎంత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. అసలు మార్నింగ్ లంచ్ కట్టడానికి కూడా చాలా క్విక్గా అయిపోతుందండి. చిక్కుడుకాయలు కనుక మనం ఒలిచి పెట్టుకున్నామంటే కర్రీ ఎంతసేపు పట్టదు. ఎంప్లాయీస్కి, వర్కింగ్ ఉమెన్కి, గృహిణులకి చాలా ఈజీగా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, న్యూట్రియంట్స్ విటమిన్స్ ఫుల్ అండి. ఇవి ట్రాన్స్పరెంట్ అవనిద్దాం. చూడండి, ఆలు నేను పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చిక్కుడుకాయ అనేది తీగ జాతికి కాస్తుంది కదండి, మామూలుగా బుషీగా ఉండే వాటికి కూడా కాస్తుంది. కానీ చిక్కుడుకాయ వల్ల చాలా మనకి బెనిఫిట్స్ ఉంటాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, బీపీ, షుగర్ ఇట్లా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చిక్కుడుకాయ తినటం వల్ల చాలా మంచిది. ముందు అన్నిటికన్నా కూడా ఫైబర్ రిచ్ అండి ఇది. ఫైబర్ రిచ్ వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది మనకి. ఇప్పుడు ఇవి యాడ్ చేసేద్దాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆలు పెద్దగానే కట్ చేసుకోవాలి ఈ కర్రీకి, ఉడికిపోతుంది కుక్కర్లో కాబట్టి. అలా పెద్దగా కట్ చేసుకుంటేనే చూడటానికి బాగుంటుందండి, అందుకని పెద్దగా కట్ చేశాను. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది హైలో పెట్టేసేసి మంట మనం మూత పెట్టుకుంటే ఇవి కొంతవరకు కుక్ అవుతాయి. ఇవి కుక్ అవ్వని వెజిటబుల్స్ కాబట్టి ఫస్ట్ వేసాను. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, మిక్సీ జార్ తీసుకొని దానిలో టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు చిన్నులపాయలు వేయండి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు అరచిప్ప కట్ చేసుకున్నాను. కొబ్బరి మీకు ఎక్కువ ఇష్టం అనుకోండి, ఎక్కువైనా వేసుకోవచ్చు, కర్రీకి బాగుంటుంది. నేనైతే చిన్న కొబ్బరికాయ ఉంటుంది కదా, దాంట్లో అరచిప్ప కట్ చేసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకుందాం. చూడండి, కొంచెం ట్రాన్స్పరెంట్ అయినాయి కదా ఇవి. వీటిలో బఠానీ యాడ్ చేస్తున్నాను, ఒక నిమిషం మగ్గుతాయని. ఇవి ఫ్రోజన్వి కదా, ముందే బయట తీసి పెట్టానండి నేను, ఐస్ ఫామ్ అవుతుందని. మీరు కూడా అలాగే చేయండి. పేస్ట్ వేసే లోపల ఇవి కూడా కాసేపు మగ్గుతాయి, మూత పెట్టుకుందాం.
ఇదిగోండి, ఇంత మెత్తగా పేస్ట్ని సిద్ధం చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను పేస్ట్ యాడ్ చేసుకున్నాను కర్రీలో. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఈ స్టేజ్లో మనం దీంట్లో క్రిస్టల్ సాల్టు, కారం యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మీరు ఎంత కన్సిస్టెన్సీ యాడ్ చేసుకుంటారో అంత యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ యాడ్ చేసుకుంటారు కదా లిక్విడ్గా కావాలని, అలా అయినా యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది కర్రీ అనేది. నేనైతే మోయినంగానే యాడ్ చేస్తున్నాను, ఎక్కువ యాడ్ చేయట్లేదు. చూడండి, కుక్ అయ్యేటప్పటికి సరిపోతుంది. కుక్కర్ లాక్ చేసి ఒక త్రీ విజిల్స్, టూ విజిల్స్ వచ్చినా సరిపోతుందండి. రా విజిల్ వచ్చినాక మీకు చూపిస్తాను. కుక్కర్ లాక్ ఓపెన్ చేస్తున్నాను చూడండి, కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ, చాలా థిక్ గ్రేవీ తోటి చూసారా, చాలా బాగుంటుంది. ఈ కర్రీ కనుక మీరు చేశారంటే బౌల్ గ్యారంటీ కా ఖాళీ అవుతుందండి. కర్నాటక స్టైల్ చిక్కుడు ఆలు బఠానీ కర్రీ రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఇలాంటి డిఫరెంట్ అలాగే వెరైటీ ట్రెడిషనల్ టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.